Myna Stories. ఐశ్వర్యని పిచ్చాస్పత్రిలో చేర్పిస్తారు. ఆమె అడ్డు తొలగిపోవటంతో హాయిగా నరేష్ సోనీల ఎంగేజ్మెంట్ జరిపిస్తారు. ఐశ్వర్య అత్తగారింట్లో అందరూ సంతోషంగా ఉంటారు. కానీ ఐశ్వర్య మాత్రం ఆ పిచ్చాస్పత్రిలో నరకం చూస్తూ ఉంటుంది. ఆమె ఎంత చెప్పినా వినకుండా ఆమెకి కరెంటు పెడుతూ చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. అనుకోకుండా ఓ రోజు ఓ కొత్త డాక్టర్ ఆ హాస్పిటల్లోకి ట్రీట్మెంట్ ఇవ్వటానికి వస్తుంది. ఐశ్వర్యని చూసి ఆశ్చర్యపోతుంది. ఐశ్వర్య, చూడటానికి నువ్వు చాలా బావున్నావు. అసలు నీకు పిచ్చంటే ఎవ్వరూ నమ్మరు తెలుసా? డాక్టర్, నేను పిచ్చిదాన్ని కాదు డాక్టర్. నా భర్త నా అడ్డు తొలగించుకోవాలని నన్ను కావాలనే ఇక్కడ చేర్పించాడు. అవునా? అలా ఎందుకు? అప్పుడు తన కథ మొత్తం చెప్తుంది ఐశ్వర్య. అది విన్న డాక్టర్, రాస్కెల్, వాడికసలు బుద్ధి లేదు. ఇలాంటి వాళ్ళని ఊరికే వదిలేయకూడదు. వాళ్ళకి బుద్ధి చెప్పాలి. నా భర్త కూడా మొదట్లో ఇలానే నన్ను వేధించేవాడు. అతనికి తగిన బుద్ధి చెప్పి ఎలాగో దారిలోకి తెచ్చుకున్నాను. అవునా డాక్టర్ గారు, నేను కూడా అదే చెయ్యాలనుకుంటున్నాను. అందుకు మీ సహాయం కావాలి. తప్పకుండా ఐశ్వర్య, ఏం చేయాలో చెప్పు. మా ఆయన ఇక్కడున్న మేనేజ్మెంట్ వాళ్ళకి కొంత డబ్బు ఆశ చూపించి వాళ్ళని అతని కంట్రోల్లో పెట్టుకున్నాడు. ముందు నేనిక్కడి నుంచి తప్పించుకోవాలి. అప్పుడే అతనికి బుద్ధి చెప్పగలను. Okay Aishwarya, no problem. నా దగ్గర ఒక మంచి ఐడియా ఉంది. ఏంటది డాక్టర్? ఈ ఆస్పత్రి వెనకాల ఒక చిన్న గేటుంది కదా, ఈరోజు రాత్రి ఎవ్వరూ చూడకుండా అక్కడికి వచ్చేయ్. నేను కారు తీసుకుని రెడీగా ఉంటాను, సరేనా? అలాగే డాక్టర్ అని ఐశ్వర్య ఆ రోజు రాత్రి ప్లాన్ చేసుకున్నట్టుగానే ఆ మెంటల్ హాస్పిటల్ నుండి తప్పించుకొని ఆమె అమ్మమ్మ తాతయ్య దగ్గరికి వెళ్ళిపోతుంది. అర్ధరాత్రి సమయంలో మనవరాలు ఇంటికి రావటంతో వాళ్ళిద్దరూ షాక్ అవుతారు. ఐశ్వర్య వారికి నెమ్మదిగా విషయం మొత్తం వివరిస్తుంది.
అమ్మో, ఎంత ప్రమాదం తప్పిందమ్మా నీకు.
నువ్వు క్షేమంగా ఉన్నావు, మాకది చాలమ్మా.
అవునమ్మా, వాళ్ళ పాపాన వాళ్లే పోతారు. ఇక ఆ ఇంటికి వెళ్ళొద్దు, సరేనా?
లేదు తాతయ్య, వాళ్ళకి తగిన బుద్ధి చెప్పకపోతే నా మనసుకు నేను సమాధానం చెప్పుకోలేను. చేతగాని అసమర్థురాలిలాగా నేను మిగిలిపోకూడదు.
అది కాదమ్మా.
అంతేకాదు తాతయ్య, అతన్ని అలాగే వదిలేస్తే ఎంతోమంది ఆడపిల్లల జీవితాలు నాశనం చేస్తాడు. ఆ అమాయకుల్ని వాళ్ళకి బలి చేయకుండా కాపాడటం నా బాధ్యత. నిజమే తల్లి, అది మన కనీస బాధ్యత. నీలో ఈ తెగింపు, పట్టుదల, ధైర్యం కోసమే మేము ఇన్నాళ్లు ఎదురుచూశాం. వాళ్ళని అంతకు అంత అనుభవించేలా చేయి. తప్పకుండా అమ్మమ్మ, వాళ్ళకి బుద్ధొచ్చేలా చేస్తాను, చూస్తూ ఉండండి అని ఛాలెంజ్ చేస్తుంది ఐశ్వర్య.
మరుసటి రోజు ఐశ్వర్య నేరుగా అత్తారింటికి వెళ్తుంది. ఐశ్వర్యని చూసి శారద, ఏంటే హాస్పిటల్ వాళ్ళ కళ్ళు కప్పి తప్పించుకొనొచ్చావా? నీకెంత ధైర్యమే, నడవ్వే, మళ్ళీ తీసుకుపోయి అక్కడే పడేసొస్తా అని కోడలి జడ పట్టుకోపోగా అత్త చేతిని మెలతిప్పి చెంపలు ఎడాపెడా వాయిస్తుంది ఐశ్వర్య. ఆ చర్యకు బిత్తరపోతుంది శారద. అత్తనని గౌరవం లేకుండా నన్నే కొడతావా? ఇంకొక్క మాట మాట్లాడితే కొట్టటం కాదు, చెయ్యి విరిచేస్తాను, జాగ్రత్త అని అంటుంది ఐశ్వర్య. దెబ్బకి భయంతో వణికిపోతూ అక్కడే నిలబడిపోతుంది శారద. మర్యాదగా నేను నా పుట్టింటి నుండి తెచ్చిన నా ఆస్తిపత్రాలు నా చేతికివ్వు. ఆహా, నేనివ్వను. ఇవ్వవా అని మళ్ళీ చెయ్యెత్తుతుంది ఐశ్వర్య. ఆ వద్దొద్దు, ఇస్తాను అని ఆస్తిపత్రాలు తెచ్చి ఐశ్వర్యకి ఇస్తుంది. మనస్సులో శారద, ఇన్నాళ్ళు పిల్లిలా ఉండేది ఇంత సడన్గా పులిలా ఎలా మారిందబ్బా అని అనుకుంటూ అలాగే చూస్తూ నిలబడిపోతుంది. ఐశ్వర్య ఆస్తిపత్రాలు తీసుకుని వెళ్ళిపోతుంది. ఓ రోజు ఐశ్వర్య సడన్గా ఖరీదైన కారులో దివ్య భర్త పనిచేసే ఆఫీస్కి వెళ్తుంది. ఐశ్వర్యని చూసి దివ్య భర్త ఆశ్చర్యపోతాడు. తనకి ఎదురు వెళ్ళి
రా చెల్లి, లోపలికి రా.
అంటూ తన ఛాంబర్లోకి తీసుకొని వెళ్తాడు.
ఎలా ఉన్నావు చెల్లెమ్మా?
ఈ దొంగ ప్రేమలు నా దగ్గర చూపించకు.
అయినా నీ ప్రవర్తనలో చాలా మార్పు వచ్చిందే.
నేనిక్కడికొచ్చింది నీతో బంధుత్వం గురించి మాట్లాడటానికి కాదు, బిజినెస్ డీల్ గురించి వచ్చాను.
చెప్పు చెల్లెమ్మా. చెప్పండి మేడం.
చూడు, ఇలా ఎన్నాళ్ళని ఒకరి కింద పనిచేస్తావు చెప్పు? సొంతగా బిజినెస్ పెట్టుకోవచ్చు కదా.
పెట్టుకోవాలని నేను కూడా ఎప్పటి నుంచో కలలు కంటున్నాను, కానీ పెట్టుబడి కావాలి కదా మేడం.
నువ్వు సొంతగా బిజినెస్ పెట్టుకోవటానికి నేను హెల్ప్ చేయాలనుకుంటున్నాను. ఆ మాట వినగానే అతని కళ్ళు ఆనందంతో మెరుస్తాయి.
Thank you thank you very much madam. అందుకు బదులుగా నేనేం చేయాలో చెప్పండి మేడం.
ఐశ్వర్య అతను ఏం చేయాలో చెప్పి అక్కడ్నుండి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత దివ్య భర్త చిరాగ్గా ఆఫీస్ నుండి ఇంటికి వెళతాడు. ఏమైందండి, ఈరోజు చాలా చిరాగ్గా కనిపిస్తున్నారు?
దానికి కారణం నువ్వే. నేను నిన్ను వదిలేసి వేరే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను.
ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను పోయాననుకున్నారా ఇంకో పెళ్లి చేసుకోవటానికి? నాకు అన్యాయం చేస్తారా?
తప్పేముంది, మీ అన్నయ్యలాగే నాకు కూడా డబ్బు కావాలి. లైఫ్లో బాగా సెటిల్ అవ్వాలి కదా. ఎన్నాళ్ళని ఇలా ఒకరి దగ్గర నౌకరిగిరి చేస్తాను. నాకు బాగా డబ్బున్న ఒక అమ్మాయి పరిచయం అయింది. తనని పెళ్లి చేసుకుంటే రాజా లైఫ్ అనుభవించవచ్చు.
నేనొప్పుకోను. మీరలా చేస్తే ఊరుకుంటాననుకుంటున్నారా? మీ అంతు చూస్తాను.
నీకు దిక్కున్న చోటకి చెప్పుకోపో.
ఏమైందండి మీకు? అకస్మాత్తుగా ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు?
త్వరలో విడాకుల పేపర్లు పంపిస్తాను, సంతకం పెట్టి వెంటనే పంపించు
అని భార్యని ఇంట్లో నుండి గెంటేస్తాడు. దివ్య ఏడుస్తూ పుట్టింటికి వెళ్ళిపోతుంది. మరోవైపు ఐశ్వర్య ఓ కాఫీ షాప్కి వెళ్తుంది. అక్కడికి నరేష్ గర్ల్ ఫ్రెండ్స్ సోనీ ఇంకా ప్రీతి వస్తారు. వాళ్లతో ఐశ్వర్య, మీరొచ్చినందుకు చాలా thanks, take your seats అని అంటుంది. ఐశ్వర్యని గుర్తుపట్టిన సోనీ, నువ్వా? నాతో నీకేంటి పని? నువ్వద్దని ఎంత బ్రతిమిలాడినా సరే నరేష్ని పెళ్లి చేసుకుని తీరతాను. నిన్ను నరేష్ ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నాడు. అది అర్థం చేసుకొని నీ దారి నువ్వు చూసుకుంటే మంచిది. ఓ తప్పకుండా, అలాగే. వెళ్లే ముందు నీకు హితబోధ చేసి వెళ్దామని వచ్చాను. వారి మాటలకి ప్రీతి అయోమయంగా చూస్తూ ఉంటుంది. మనస్సులో ప్రీతి, ఇదేంటి, నా లవర్ నరేష్ని తను పెళ్లి చేసుకుంటానంటుంది, ఈవిడేమో ఇదివరకే పెళ్లి చేసుకున్నట్టంటుంది, అసలిక్కడ ఏం జరుగుతుంది అని అనుకొని, వెయిట్ ఎ సెకండ్, అసలు మీరెవరు, నన్నెందుకు పిలిచారు? చూడమ్మా, కాసేపు ఆగితే అన్ని విషయాలు క్లియర్గా అర్థమవుతాయి. ఇదిగో ఈ అమ్మాయి పేరు సోని, నువ్వు ప్రేమిస్తున్న నరేష్కి కాబోయే భార్య. ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నారు, త్వరలోనే పెళ్లి కూడా అని ప్రీతికి చెప్తుంది. ఇకపోతే ఈ ప్రీతి నువ్వు పెళ్లి చేసుకోబోతున్న నరేష్ని ప్రేమిస్తున్న అమ్మాయి. త్వరలోనే ఆమె కూడా నీలాగే పెళ్లి చేసుకోవాలనుకుంటుంది అని సోనీకి చెప్తుంది. ఇకపోతే నేనెవరో నీకు తెలియదు కదూ, నువ్వు ప్రేమిస్తున్న నరేష్కి ఆల్రెడీ పెళ్ళైపోయిన భార్యని అని చెప్తుంది ఐశ్వర్య. ప్రీతి షాక్ అవుతుంది. నేను నమ్మను, నా నరేష్ అలాంటివాడు కాదు. నేను కూడా నమ్మను, నా నరేష్ కలలో కూడా నన్ను మోసం చేయాలని అనుకోడు. మాటలతో చెప్తే మీరు నమ్మరని నాకు తెలుసు, అందుకే ఆధారాలతో వచ్చాను అని తనతో పెళ్ళి అయిన ఫోటోలు, అలాగే సోనీతో ఎంగేజ్మెంట్ అయిన ఫోటోలు, ఇంకా ప్రీతితో చనువుగా ఉన్న ఫోటోలు అన్నీ చూపిస్తుంది. అవి చూసి వాళ్ళకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. అయోమయంగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. నువ్వన్నది నిజమే, అతను నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకోలేదు, కానీ నా డబ్బును ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. రేపు నీ పరిస్థితి కూడా నాలాగే. అతను అతని కుటుంబం వట్టి డబ్బు పిచ్చి మనుషులు. ఈ విషయం మీకు తెలియజేయాలనే మిమ్మల్నిద్దరినీ ఇక్కడికి పిలిచాను. ఓ my God, నేనిది నమ్మలేకపోతున్నాను. నేను కూడా వాడికి తగిన బుద్ధి చెప్తాను.
చాలా thanks మమ్మల్ని సేవ్ చేసినందుకు అని ఇద్దరూ వెళ్ళిపోతారు. ఇంటి దగ్గర నరేష్,
అయినా అసలు ఆ పిరికిదానికి నువ్వెలా భయపడ్డావమ్మా?
అమ్మ బాబోయ్, అదిప్పుడు పిరికిది కాదురా, పెద్ద ధైర్యవంతురాలు. ఆ పిచ్చాసుపత్రిలో ఏ మందు మింగిందో ఏమో కాని మొత్తం మారిపోయింది. దాన్ని తలుచుకుంటుంటేనే వెన్నులో వణుకు పుడుతుందిరా.
అంతలేదు, దాని తోలు వలిచి ఆస్తి పేపర్లు ఎలా తీసుకొస్తానో చూడు. నువ్వు చెప్పిందే నిజంరా. ఆ ఐశ్వర్య వచ్చినప్పుడు మీ అమ్మ ఏదో భ్రమలో ఉండుంటుంది, అందుకే ఇలా మాట్లాడుతుంది. త్వరగా వెళ్ళి ఆస్తి పేపర్లు లాక్కొనిరా. అలాగే నాన్న
అని నరేష్ వెళ్ళబోతుండగా దివ్య ఏడుస్తూ పుట్టింటికి వస్తుంది. ఏమైందే నీకు? ఎందుకు ఏడుస్తూ వస్తున్నావు? అమ్మా, మీ అల్లుడు నన్ను వదిలేశాడే, ఇంకో పెళ్లి చేసుకుంటాడట.
అదేంటమ్మా, ఇన్నాళ్ళు బానే ఉన్నారు కదా, ఇప్పటికిప్పుడు వాడికేం పోయే కాలం వచ్చింది?
డబ్బు పిచ్చి పట్టింది నాన్న. అదేమని అడిగితే మీ అన్నయ్య చేసుకుంటే తప్పులేనప్పుడు నేను చేసుకుంటే వచ్చిందా? మీరు కూడా అతన్ని ఎంకరేజ్ చేస్తున్నారు కదా, అలాగే నన్ను కూడా సపోర్ట్ చేయండి అంటున్నాడు.
అలాగా, నా చెల్లిని పుట్టింటికి పంపిస్తాడా? చెప్తాను వాడి సంగతి. ముందు ఆ ఐశ్వర్య సంగతి చూసి తర్వాత వాడి దగ్గరికి వెళ్ళొస్తాను.
అని కోపంగా ఐశ్వర్య ఇంటికి బయలుదేరతాడు నరేష్. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.